అందరికీ నమస్కారం. తెలుగు ఎక్స్ప్రెస్కి స్వాగతం. Tenth class, intermediate, J E E mains, degree, BTech అన్ని రిజల్ట్స్ వచ్చేసే ఉంటాయి. ఎంసెట్ రిజల్ట్స్ కూడా త్వరలోనే రాబోతున్నాయి. అందరూ ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఉంటారు. అలాగే ఎంతోమంది గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాగే బీటెక్ చదివి ఎంతోమంది జాబ్స్కి ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు. కొంతమంది ఇంకా జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది జాబ్లో చేరినా ఇంకా కొంతమంది అలానే ఉండిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళెవరు కూడా నిరాశపడద్దు. ప్రతి ఒక్కటి మన జీవితంలో ఏదైనా సరే కష్టపడితే ఫలితాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. ఒక బిజినెస్ రంగమే కాదు, ఒక చ- విద్యారంగమే కాదు, ఏ రంగంలోనైనా సరే మనకి కష్టపడే తత్వం ఉంటే తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. నెగటివ్గా ఆలోచించకండి, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి. ఉదాహరణకి మన పవన్ కళ్యాణ్ గారిని మీరు అందరూ గమనించే ఉంటారు. ఇప్పుడు చక్కగా పవన్ కళ్యాణ్ గారు ఎవరి నోట విన్నా కూడా పవన్ కళ్యాణ్ గారి పేరే వినపడుతోంది. పది సంవత్సరాల క్రితం జనసేన పార్టీని ప్రారంభించాడు. తర్వాత జీరో సీట్స్ తోటి ఒక్క సీట్లో కూడా పోటీ చేసిన దాంట్లో ఒక్క దాంట్లో కూడా గెలవకుండా పోయాడు. అలానే నిరాశ నిస్పృహలతో అతను ఇంట్లో కూర్చున్నాడా? కూర్చోలేదు కదా. చక్కగా తనకిష్టమైన రాజకీయ రంగంలో కష్టపడి పోరాడి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లతో విజయం సాధించి అటు రాష్ట్రానికి దేశానికి ఎంతో ఒక గొప్ప నేతగా, ఒక ఆదర్శవంతుడిగా నిలిచాడు. అటువంటి వాళ్ళను మీరంతా కూడా ఆదర్శంగా తీసుకోండి. మన మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారి చేతిలో తుఫాన్ అని గొప్పగా అందరి ముందర ఎంతో ఘనకీర్తిని పొందిన ఘనత మన పవన్ కళ్యాణ్ గారిది. మరి మీరంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారినే నేను ఎందుకు ఉదాహరణగా చెప్తున్నాను అంటే, ప్రస్తుతం రీసెంట్గా విజయం సాధించింది. నిరాశ నిస్పృహలకు పోతూ పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో కూర్చొని ఉంటే ఈరోజు ఈ విజయాన్ని సాధించగలిగే వాళ్ళ? మన దేశంలో ప్రధానమంత్రి గారిగా మోడీ గారు ఉండగలిగే వాళ్ళ? మనం నచ్చిన పాలన, మనం నచ్చిన గవర్నమెంట్ మనకు ఉండగలిగేదా? మరి అలాంటి గవర్నమెంట్ని మనం, అలాంటి మంచి రాజకీయ నాయకుడిని మనం ఈరోజు చూడగలుగుతున్నాము అంటే వాళ్ళల్లో నిరాశ నిస్పృహ అనేవి లేవు కాబట్టే, వాళ్ళు పాజిటివ్ ధోరణిలో ముందుకు వెళ్ళారు కాబట్టే వాళ్ళు ఈరోజు విజయాన్ని సాధించగలిగారు. ఈరోజు ఉద్యోగం రాలేదు, ఈరోజు నేను సక్సెస్ని దేంట్లోనూ సాధించలేకపోయాను, ఈరోజు నాకు మంచి మార్కులు రాలేదు అని నిరాశపడే ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోండి, చక్కగా విజయాన్ని సాధించండి. మీరందరూ కూడా ప్రతి రంగంలో, మీరు అనుకున్న వ్యాపార రంగంలో కానీ ఏ రంగంలోనైనా సరే తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. ప్రతి దానికి పాజిటివ్ ధోరణి అనేది ముఖ్యం, కష్టపడడం ముఖ్యం, వినయంగా ఉండడము ముఖ్యం. ఎవరి జీవితంలోనైనా సరే ఓటమి అనేది నిరాశనివ్వకూడదు, అలాగే గెలుపు అనేది గర్వాన్ని ఇవ్వకూడదు. ఎప్పుడైనా సరే వినయంతో, పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగండి. నువ్వు సాధించలేవు, నువ్వు గెలవలేవు అని హేళి చేసే వాళ్ళ మాటల్ని పక్కన పెట్టేసి నమ్మకంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. స్వస్తి.